ఇది కూడా అక్కడ పెట్టు. ఇదిగో తల్లి, అట్లా అనకూడదు. ఇది కూడా అక్కడ పెట్టు. ఇక్కడ పెట్టు. ఆ ప్లేట్ తీసుకురా. ఇదిగో ఆ కుర్చీలో ప్లేట్ తీసుకురా. అక్కడ పెట్టు, మధ్యలో పెట్టు. ఇక్కడ పెట్టావా? ఇప్పుడు దీన్ని ఇగో ఇట్లా తీసి ఇట్లా తీ పట్టుకో. ఇక్కడ పెట్టు.
ఈడ తీరా లేపాలి రేపు.
ఇట్లా పట్టుకో. Very good. అలా ఉంచు. ఇప్పుడు ఇది అమ్మో, ఇట్లా పట్టుకో. పట్టుకో.
ఇప్పుడు ఇది
ఇది తీస్తా ఉండు. పట్టుకో గగను, గట్టిగా పట్టుకున్నావా? ఇక్కడ పెట్టు. వెరీ గుడ్ అమ్మ. ఓం నమ శివాయ అను. ఓం నమ శివాయ పెట్టావా?
ఇప్పుడు
ఇప్పుడు అవి కాదు, ఉండు, నీకు విభూతి ఇస్తాను. విభూతితో అభిషేకం చేయి, సరేనా? అది ఇచ్చేసి.
దీది అది.
గగన్ నువ్వు తీయకూడదమ్మా. ఇదిగో ఓం నమ శివాయ అని చెప్పి అభిషేకం చెయ్యి. ఓం నమ శివాయ అని చెప్పు. ఓం నమ శివాయ. ఇక్కడ మొత్తం ఇలా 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 అభిషేకం చేయాలి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓ ఇక్కడ పైనమ్మ. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. చేసావా? పక్కన పెట్టు. ఆగు ఆగు, దండం పెట్టుకో, దండం పెట్టుకో ఒకసారి. చాలులే.
వెళ్ళిపోతా.
నీళ్ళు పోతావా? పోయి ఇట్లా ఒక చేత్తోటి ఇట్లా ఇట్లా. ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
అమ్మ.
పట్టుకోకూడదు ఇంకా, ఆగు, ఇంకా తీక, ఆగు ఆగు ఆగు. బొట్టు పెడితే పువ్వు పెడదా ఉండు. జేజికి పువ్వులు పెట్టి పువ్వు పెట్టి ఇక్కడ పెట్టు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఇదిగో ఇక్కడ పెట్టు. ఓ ఇక్కడ. ఓం నమ శివాయ. ఓం అటు పెట్టు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఇక్కడ ఇక్కడ ఇక్కడమ్మా పైన. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం
పెట్టనా?
పెట్టమ్మా. ఇక్కడ చుట్టూ నేను ఒక్కొక్కటి ఇస్తాను. ఇక్కడ ఇక్కడ ఇలా చుట్టూతా పెట్టే. ఓం నమ శివాయ. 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 ఓం నమ. చాలా అగరత్తులు వెలిగించి ఓం నమ శివాయ. నీకే ఇస్తానమ్మా. ఓం నమ శివాయ. అగరత్తులు వెలిగించి ఇలా ఇలా తిప్పుదాం, సరేనా? ఓం నమ శివాయ. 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 అట్లా చేయకూడదమ్మా, ఆగాగు, చేయకూడదు అట్లాగా. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
జేజికి ప్రసాదం పెడదాము.
ఆ,
ఉమ్? ఉమ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇగో
అను.
ఇగో ఈ పువ్వు తీసుకొని కొంచెం నీళ్ళు తీసుకో, ఇట్లా పువ్వుతోటి ఇట్లా పెట్టు. దీని మీద ఇలా చల్లు. ఓం నమ శివాయ. పువ్వు ఇందులో వేసి ఇప్పుడు దండం పెట్టుకో శివయ్యకి. ఓం నమ శివాయ.
అది పెట్ట.
పెట్టావు, గుడ్ బాయ్ అమ్మా. ఓం అది వేయకూడదు, ఇంకా వేసేసాం కదా ఇందాక, అభిషేకం అయిపోయింది, ఇప్పుడు వేయకూడదు, మళ్ళీ రేపు.
మిన్ని.
ఇటు చూడు ఒకసారి.
మిన్ని. అమ్మ.